హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నేను అనుకున్నాను మే నెలలో వీడియో షేర్ చేసినప్పుడు కంటిన్యూ చేద్దామని, బట్ కిడ్స్ వల్ల అది అవ్వలేదు. నా హెల్త్ ఇష్యూస్ కూడా నాకు సపోర్ట్ చేయలేదు. సో అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయలేకపోయాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే ఫిబ్రవరి ఎయిటీన్త్ తర్వాత నేను చేసిన వీడియో అనమాట. ఆ రోజు ఎయిటీన్త్కి నేను ఫుడ్ డొనేషన్ చేద్దామని చేశాను లాస్ట్ షార్ట్ వీడియోలో. ఆ రోజు అది అయిపోయిన తర్వాత డీమార్ట్కి వెళ్ళాను అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. సో డీమార్ట్ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేయట్లేదు. నేను ఆ షార్ట్ వీడియో చెప్పాను, ఏం చేసినా మోటివేషనల్గానో లేదో ఏదన్నా ఒకరికి ఉపయోగపడేలాగా మీరు షేర్ చేస్తానని. సో ఈ వీడియోలో డీమార్ట్లో నేను షాపింగ్ చేస్తూ కొన్ని విషయాలు మోటివేషనల్గా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను డీమార్ట్ గురించి చెప్పను అన్నాను కదా. ఎందుకంటే డీమార్టే కాదు, ఏ సూపర్ మార్కెట్లోకి వెళ్ళినా మనలో చాలామంది ఎప్పుడు నేను ఇదే కొనాలి, ఇంతవరకు కొనాలి అనుకుని వెళ్తాం. కానీ తీరా వెళ్ళిన తర్వాత అక్కడ మన బడ్జెట్కి మించి మన అవసరాలకు మించినవి మనం బుట్టలో వేసుకుని బిల్లు వేసుకుని వస్తూ ఉంటాం కదా. నేనే కాదు, మీలో చాలామంది ఇలా చేసి ఉంటారు. సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తుంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి మాట ఆలోచించి చెప్తున్నా, మీరు కూడా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మీకు ఎప్పుడైనా అనిపించిందా, డబ్బు తప్ప మనుషులకి విలువ ఇవ్వని ఈ సొసైటీలో మనుషులకి విలువ లేకుండా పక్కన పెట్టేసే పరిస్థితులు మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? నేనైతే చాలాసార్లు ఫేస్ చేశాను. డబ్బుకు మాత్రమే మనిషి విలువ విలువిస్తారు, మనిషికి ఏమాత్రం విలువ లేదని చాలా దగ్గరగా చూశాను నేను. అలాంటప్పుడు మన చేతులున్న ప్రతి రూపాయిని మనం ఎందుకు ఆలోచించి ఖర్చు పెట్టకూడదు కదా? నాకు అనిపించింది చాలాసార్లు వృధాగా ఖర్చు పెట్టేసిన తర్వాత ఆలోచిస్తూ ఉంటా. కానీ ఇప్పుడు నాకు నా చేతిలో ఉన్న రూపాయి ప్రతి రూపాయి నాకు చాలా వాల్యూ అని అర్థమైంది. ఎందుకంటే నేను కొద్ది రోజులుగా ఫైనాన్షియల్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్సే కానీ, నా హెల్త్ ఇష్యూసే కానీ, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్సే కానీ, కొందరు మనుషుల వల్ల నేను నేర్చుకున్న విషయాల వల్లనే కానీ నాకు అర్థమైంది ఏంటంటే మన చేతిలో ఉన్న ప్రతి రూపాయి వాల్యుబుల్ అని. అలాంటప్పుడు ఎందుకు వృధాగా ఖర్చు పెట్టాలి? సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మీ ఖర్చులు ఏంటో మీ అవసరాలు ఏంటో మీకు తెలిసే ఉంటాయి. మరి డీమార్ట్కి సూపర్ మార్కెట్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ లిమిట్స్ దాటడానికి కారణం ఏంటో తెలుసా? చూసిన ప్రతిదీ కావాలని ఆశించడం. అవును, మనకు అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిదీ మనకు కావాలని ఆశించడం వల్ల మన లిమిట్స్ మనం క్రాస్ చేస్తాం. ఎప్పుడైనా అనిపించిందా మీకు, అరే ఇలా కాదు, నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు పెట్టాలి అని. కానీ అది మీ వల్ల కాకపో ఉండొచ్చు. అలా అవ్వాలి అని అంటే మీరు ఫస్ట్ ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడే మీకు ఏం కావాలో అవి రాసి పెట్టుకొని మీ లిమిట్స్ ఏంటో మీరు గుర్తు పెట్టుకొని షాపింగ్ మాల్లోకి అడుగు పెడితే తిరిగి మళ్ళీ మీరు వచ్చేటప్పుడు కూడా మీ ఖర్చులు మీ అవసరాలు మాత్రమే మీరు పట్టుకెళ్ళే బుట్టలో ఉంటాయి. అవునంటారా కదంటారా? సొసైటీలో మనం ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనే దానికంటే మనం ఒక స్థాయికి మాత్రమే విలువిచ్చే మనుషులు ఉన్నప్పుడు ఒకరు విలువిస్తారు, ఒకరు విలువివ్వరని కాదు, కానీ మన స్థాయిని మనమే తగ్గించుకునేలా మన చేతిలో ఉన్న ప్రతి రూపాయిని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఎందుకు మనం చేచాపే పరిస్థితిలో ఉండాలి? కరెక్టే కదా? మన స్థాయిని మనం ఎందుకు పెంచుకోకూడదు? మన అవసరాలని, మన సరదాలని, మన హద్దులు మనం ఎరిగి ముందుకెళ్తున్నప్పుడు, మనం ప్రతి రూపాయిని ఆలోచించి జాగ్రత్త పెట్టి ఖర్చు పెడుతున్నప్పుడు మన స్థాయిని మనం పెంచుకోలేమంటారా? మన కోసం కాకపోయినా మన పిల్లల కోసమైనా సరే మనం పెట్టే ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది కదా. ఈ రోజుల్లో సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వడం అంటే అంత ఈజీతో కూడిన పని కాదు. అలా అని మనం అనుకుంటే కష్టం కూడా కాదు. అవును, మనల్ని చూసిన చిన్న చూపులు, మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మన పిల్లలు ఫేస్ చేయకూడదు అంటే మనం ఫైనాన్షియల్గా వేసే ప్రతి అడుగు ఆలోచించే వేయాలి.
ఫైనల్గా ఒక్క మాట, డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దాన్ని కేర్ చేయలేదు అంటే అది నీ దగ్గర లేనప్పుడు నిన్ను ఎవరు కేర్ చేయరు. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. Thanks for watching. Please like and share, subscribe.